అందరికీ నమస్కారం. చట్టం అంటే ఏంటి? కేవలం రూల్స్ పుస్తకమా? కాదు. అది న్యాయాన్ని నిలబెట్టే ఒక శక్తివంతమైన సాధనం. కాని ఆ సాధనాన్ని సరిగ్గా వాడాలంటే దాని భాష మనకు తెలియాలి. అందుకే ఈరోజు మనం చట్టంలో ఉండే ఒక సీక్రెట్ కోడ్ లాంటి దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే సెక్షన్ సిక్స్. న్యాయం దారి తప్పకుండా చూసే ఒక కీలకమైన సెక్షన్ అన్నమాట. ఒకే ఒక్క పదం, కేవలం ఒక్క పదం చాలు నేరస్తులు చట్టం నుంచి తప్పించుకోవడానికి. వినడానికి సినిమా డైలాగ్లా ఉన్నా ఇది నిజం. మన న్యాయ వ్యవస్థలో ఇదొక పెద్ద సమస్య. ఒక పదాన్ని సరిగ్గా అర్థం చేసుకోపోతే మొత్తం కేసు రివర్స్ అయిపోతుంది. ఎలాగో చూద్దాం. దీనికి ఒక మంచి ఉదాహరణ ఈ మాటలు. ఇది అర్థం చేసుకోకపోతే వాడొక్కడే చేశాడు అన్నది మొత్తం గుంపు చేసిన నేరంగా మారిపోతుంది. చూసారా? ఒక్క పదాన్ని తప్పుగా వాడితే ఒక వ్యక్తి చేసిన తప్పుకి ఓ పది మంది శిక్ష అనుభవించొచ్చు, లేదా ఒక గుంపు చేసిన నేరానికి ఒక్కడే బలి కావచ్చు. అంత తేడా వచ్చేస్తుంది. సో అసలు ప్రాబ్లం ఇదే అనమాట. చట్టంలో ఉండే చిన్న చిన్న పదాల్లోని గ్యాప్స్ని వాడుకుని క్రిమినల్స్ ఎస్కేప్ అవ్వకుండా చూడాలి. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? అదే సెక్షన్ సిక్స్. ఈ సెక్షన్ చట్టంలో ఉండే ఇలాంటి లుసుగులన్నింటినీ ఎలా మూసేస్తుందో, న్యాయానికి ఒక షీల్డ్లా ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. సరే, ప్రాబ్లం గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు సొల్యూషన్ ఏంటో చూద్దాం. ఈ సెక్షన్ సిక్స్ అనేది సింపుల్గా చెప్పాలంటే లా లాంగ్వేజ్ని డీకోడ్ చేసే ఒక సీక్రెట్ కీ లాంటిది. మొత్తం కొత్త చట్టాన్ని అర్థం చేసుకోవడానికి ఇదే బేస్మెంట్ అన్నమాట. అసలు సెక్షన్ సిక్స్ ఏం చేస్తుందంటే, ఒక వ్యక్తి అని చట్టంలో రాస్తే దాని అర్థమేంటి? అతను అని రాస్తే అది ఎవరికి వర్తిస్తుంది? ఇలాంటి సింపుల్గా కనిపించే పదాలకి ఒక క్లియర్ కట్ మీనింగ్ ఇస్తుంది. వినడానికి చాలా చిన్న విషయంగా అనిపించొచ్చు, కానీ మొత్తం చట్టం సరిగ్గా పనిచెయ్యాలంటే ఈ క్లారిటీ చాలా అవసరం. ఓకే, ఇప్పుడు అసలు మ్యాటర్లోకే వచ్చేద్దాం. ఈ సెక్షన్ సిక్స్లో కొన్ని కీ రూల్స్ ఉన్నాయి. అవేంటో సింపుల్ ఎగ్జాంపుల్స్తో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రూల్స్ తెలిస్తే అసలు చట్టం ఎలా ఆలోచిస్తుందో మనకొక ఐడియా వచ్చేస్తుంది. మొదటి రూల్ నంబర్స్కి సంబంధించింది. చాలా సింపుల్. చట్టంలో ఎక్కడైనా ఒక వ్యక్తి అని రాసి ఉంటే దాన్ని కేవలం ఒక్కరికే అని అనుకోకూడదు. ఆ మాట ఒక గ్రూప్కి, అంటే ఎంతమందికైనా వర్తిస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందో ఒక రియల్ ఎగ్జాంపుల్తో చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఓ ఏడుగురు కలిసి ఒక గవర్నమెంట్ సర్వేయర్ని తన పని చేసుకోకుండా అడ్డుకున్నారు అనుకుందాం. చట్టంలో ఏముంటుంది? ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగిని అడ్డుకుంటారో అని ఉంటుంది. అంటే ఒక వ్యక్తి గురించే చెప్పినట్టుంటుంది. కానీ ఈ రూల్ ప్రకారం ఆ నేరం ఆ ఏడుగురికి వర్తిస్తుంది. చట్టంలో ఒకరి గురించే చెప్పారు, మేం ఏడుగురు ఉన్నాము అని చెప్పి తప్పించుకోవడానికి ఛాన్సే లేదు.
ఇక రెండో రూల్, ఇది జెండర్ ఈక్వాలిటీకి చాలా ఇంపార్టెంట్. చట్టంలో ఎక్కడైనా అతను, అతడికి అని వాడితే అది కేవలం మగవాళ్ళకే కాదు, ఆ మాట ఆమె, ఆమెకు అని కూడా అర్థం చేసుకోవాలి. అంటే లా అనేది జెండర్ న్యూట్రల్ అన్నమాట, అందరికీ ఒకేలా వర్తిస్తుంది. సో చట్టంలో అతను శిక్షించబడతాడు అని రాసి ఉంటే దాని అర్థం ఆ తప్పు ఎవ్వరు చేసినా, వాళ్లు మగవాళ్లైనా ఆడవాళ్లైనా శిక్ష పడుతుంది అని. ఈ ఒక్క చిన్న రూల్ వల్లే చట్టం ముందు అందరూ సమానం అనే మాట నిజమవుతుంది. ఇక మూడో రూల్, ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చట్టంలో ఒక జనరల్ పదం వాడితే ఆ కేటగిరీ కిందకు వచ్చే అన్ని స్పెసిఫిక్ వస్తువులు కూడా దాని కిందకే వస్తాయి. కన్ఫ్యూజింగ్గా ఉందా? సింపుల్గా చెప్తాను. చట్టంలో వాహనమని ఉందనుకోండి, దాని అర్థం కారు, బైక్, ఆటో, ట్రాక్టర్ ఇలా అన్నీ వచ్చేస్తాయి. మన కథలో రామయ్య ఉన్నాడు కదా, అతను ఇలాగే వాదించొచ్చు. అయ్యా, చట్టంలో వాహనం అన్నారు, నేను అది కారనుకున్నాను, నా ట్రాక్టర్ వాహనం కిందకి రాదు అని. కాని సెక్షన్ సిక్స్ రూల్ ప్రకారం అతని వాదన నిలబడదు. ఎందుకంటే వాహనం అనే మాటలో ట్రాక్టర్ కూడా ఇంక్లూడ్ అయ్యుంది. సరే, ఇప్పటిదాకా మనం రూల్స్ ఏంటో చూసాం. మరి ఈ రూల్స్ వల్ల ఉపయోగమేంటి? ఇవి మన జస్టిస్ సిస్టంపై ఎంత పెద్ద ఇంపాక్ట్ చూపిస్తాయో చూద్దాం. ఈ ఒక్క సెక్షన్ న్యాయానికి ఒక కవచంలా, ఒక రక్షణలా ఎలా నిలబడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు సెక్షన్ సిక్స్ని ఒక గేమ్ చేంజర్ అని ఎందుకంటారంటే చూడండి, ఇది నేరస్తులు పదాలతో గారడీ చేసి తప్పించుకోకుండా చూస్తుంది. పోలీసులకు ఎలాంటి లొసుగులు లేకుండా కరెక్ట్గా ఛార్జెస్ ఫ్రేమ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. జెండర్ ఈక్వాలిటీని చట్టంలోనే ఒక భాగంగా చేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా రాజ్యాంగం చెప్పినట్టు అందరికీ సరైన న్యాయం అందేలా చూస్తుంది. అంటే ప్రాక్టికల్గా చూస్తే న్యాయం జరిగే ప్రాసెస్లో ఇది ఎలా హెల్ప్ చేస్తుందంటే, ఫస్ట్ స్టెప్, పోలీసులు సెక్షన్ సిక్స్ని ఉపయోగించి పక్కాగా కరెక్ట్గా ఛార్జెస్ పెడతారు. సెకండ్ స్టెప్, కోర్టులో పదాల ఆధారంగా వాదించి తప్పించుకునే దారులు మూసుకుపోతాయి. ఫైనల్గా థర్డ్ స్టెప్, అందరికీ న్యాయం ఒకేలా అందుతుంది. సింపుల్. మనకు తెలుసు కదా, పాత ఐపీసీ ప్లేస్లో కొత్తగా బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత వచ్చింది. మరి ఈ మార్పులో సెక్షన్ సిక్స్ ఎలా మెరుగైంది? పాత ఐపీసీలో కూడా ఇలాంటి రూల్స్ ఉండేవే, కాని బిఎన్ఎస్ వాటిని ఇంకా సింపుల్ చేసింది, మోడ్రన్గా మార్చింది. ముఖ్యంగా ఈ డిజిటల్ యుగంలో వచ్చే కొత్త టెక్నాలజీ పదాలను కూడా అర్థం చేసుకునేలా అప్డేట్ చేసింది. ఇది చాలా పెద్ద మార్పు.
సరే, ఇదంతా విన్నాక మనం మళ్ళీ మన కథలోకి, అంటే సురేష్, రామయ్యల దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే అసలు పాయింట్ అంతా వాళ్ల సంభాషణలోనే ఉంది. వాళ్ల నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక చివరి ముఖ్యమైన పాఠం ఉంది. రామయ్య అమాయకంగా అడుగుతాడు, అంటే సురేష్, చట్టంలో ఒక వ్యక్తి అని రాస్తే దాని అర్థం నిజానికి ఎవరైనా అనేనా అని. దానికి సురేష్ అంటాడు, ఖచ్చితంగా. ఈ చిన్న మాటల్లోనే మనం ఇందాకట్నుంచి చెప్పుకుంటున్నదంతా ఉంది. రామయ్యకి అసలు విషయం అర్థమైపోయింది. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, చట్టమంటే కేవలం పేపర్ మీద రాసిన పదాలు కాదు. ఆ పదాల వెనుక ఉన్న ఉద్దేశం, ఆ స్పిరిట్, అదే ముఖ్యం. సెక్షన్ సిక్స్ మనకు నేర్పేది కూడా ఇదే. న్యాయం ఎప్పుడూ పదాల అక్షరాలను పట్టుకుని వేలాడదు, దాని వెనుక ఉన్న అసలు ఉద్దేశాన్ని, దాని ఆత్మను చూస్తుంది. అదే నిజమైన న్యాయం.